నా పేరు కొవ్వూరి శ్రీనివాసరావు. ఈరోజు మన ఈ ఏరియా పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ, అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, సామాన్యులు అందరూ ఉన్నా కూడా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ లేక డెంగ్యూతో అనేక మంది అనేక మరణాలు కూడా జరిగినాయి. అటు Health డిపార్ట్మెంట్ కానీ, ఇటు మున్సిపల్ కానీ, కార్పొరేషన్ కానీ, పంచాయతీ కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎన్నోసార్లు పంచాయతీ కంప్లైంట్ ఇచ్చాం. మీరు చూస్తూ ఉన్నారు, ఆ ఇంట్లో వెళ్ళడానికి దారి కూడా లేదు కనీసం. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చూడండి, ఈ పక్కన చూడండి, తుక్కు ఎత్తేవాడు లేడు, ఆ డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఒక మురికాలో తీసేవాడు లేడు, రోడ్లు తుడిచేవాడు లేరు. ఎన్నోసార్లు పంచాయతీ కంప్లైంట్ ఇచ్చాం, అనేక మందిని కలిపి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాం. కనీసం వాళ్ళు వచ్చి చూసిన పాపాన్ని కూడా పోలేదు ఏ రోజు కూడాను. ఈ రోజు చూస్తే డెంగ్యూ అంటే కరోనా పోయింది, మళ్ళీ డెంగ్యూ అంటున్నారు, డెంగ్యూ కరోనా సస్పెన్స్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ అనేక మరణాలు జరుగుతున్నా కూడా ఈ డ్రైనేజీ వ్యవస్థను కానీ, ఈ మురుగును కానీ తీయడానికి పంచాయతీ కానీ, కార్పొరేషన్ కానీ ఏదో పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లిలాగా వాళ్ళు వాళ్ళు దోబుచ్చులాడుతున్నారు తప్ప ఇది ఏదో ఉమ్మడి గొర్రె పుచ్చెట్టినట్టుగా తయారయ్యి దీన్ని దీనా ఉంది, దీనికి ఎవరు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ గళమెత్తారు, చెప్తా ఇది కార్పొరేషన్ లెవెల్ కిందండి, కార్పొరేషన్ వాళ్ళు చూడండి అని. పంచాయతీ ఏం చేస్తా ఉంది? మా దగ్గర ఎందుకు తీసుకుంటా ఉన్నారు వాళ్ళంతా అడుగుతా ఉన్నారు, ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు. ఇక కనీస సదుపాయాలు లేకుండా అలా పర్మిషన్ ఎలా ఇచ్చారని కూడా మేము అందరూ అడుగుతా ఉన్నాం. ఆ డ్రైనేజీ వ్యవస్థ లేకుండా, దానికి లేకుండా ఎలా ఏ రకంగా వాళ్ళకి పర్మిషన్లు ఇస్తా ఉన్నారు? మీరు చూసారు ఎన్ని అపార్ట్మెంట్స్లు వచ్చినాయో, ఎవరికైనా సరే డ్రైనేజీ వ్యవస్థ లేకుండా పర్మిషన్ ఎలా ఇచ్చారు? ఈ రోజు వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీని మీద పరిష్కరిస్తారంటే ఒక్క రావడం లేదు. ఇది ఒక ఈ ఏరియా నిలయంగా అంటే అందులో లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు కార్య తదుపరి కార్యాచరణ ఏంటి?
ఇంకా మేము నలభై ఎనిమిది గంటలు అధికారులకి దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. నలభై ఎనిమిది గంటలు మాకు ఈ సొల్యూషన్ చేసి మా సొల్యూషన్ రోడ్లు బ్లాక్ చేసి ఇక్కడ వేసి దీక్ష మేము సిద్ధంగా హెచ్చరిస్తాం. ఇది నా ఇల్లు, లోపల వెళ్ళడానికి దారి లేక ఈ మురుగుతో లోపలికి వెళ్ళలేక దీన్ని వదిలేసి బయట ఉంటున్నాను. ఇప్పుడు ఇలాంటి దీన పరిస్థితికి వచ్చింది ఈ ఎంఆర్ఓ కాలనీ. దయచేసి ఇది వెంటనే నలభై ఎనిమిది గంటల్లో దీన్ని రెక్టిఫై చేయకపోతే ఖచ్చితంగా రోడ్ల నిర్బంధం, ఈ కాలనీలో ఎవరిని తిరగకుండా రోడ్ల నిర్బంధం ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu.
twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.